Show my energy, see my energy, see my energy.
Sir, ఒక మగాడిలాగా అన్ని పరీక్షలు నెగ్గి మీరు ఈ రోజు మా అందరినీ కాదు సార్, ఇందుని కూడా గెలుచుకున్నారు సార్.
హలో, ఆపుతావా? ఇంకా ఆ తొక్కలో వాటికి ఎవడన్నా ఇంప్రెస్ అవుతాడా?
ఇంకా
ఇప్పుడు నాకు పాటలు అంటే చాలా ఇష్టం
సార్, పాటల కాంపిటీషన్ last competition ఆవిడ అడిగింది కాబట్టి
Yeah,
లాస్ట్ అది నువ్వు ఎలా డిసైడ్ చేస్తావు?
ఇంకెన్ని రాత్రంతా చేద్దాం ఇది.
పులుసు కారిపోయిన దాకా చేస్తుంది. పులుసు కారిపోయిన తర్వాత ప్రదీప్ వచ్చాడు అనుకో, ప్రదీప్ తెలిపోద్ది, ప్రదీప్ తెలిపోద్ది.
వామ్మో,
సోగ్గాడే చిన్ని నాయన ఒక్క పిట్టనైన కొట్టలేడు సోగ్గాడు.
మీరు ఒక పాట పాడండి, ఆ పాటను బీట్ చేసేలాగా నేను పాడతా, ఇందు నాదని చెప్తా. రెడీ సార్? అందుకోండి.
నీకోసం వచ్చానే, ప్రాణమై తెచ్చానే, నేను నీకు నచ్చానా?
ఏంది ఇది పాట?
మరి నీకోసం వచ్చానే.
వేలం పాట బాగుంటుంది దీనికంటే.
ఫస్ట్ వాళ్ళ నాన్న అదే చేసేవాడు, ఫస్ట్ వాళ్ళ నాన్న అదే చేసేవాడు. మా అక్క ఏమన్నదంటే, ఒరే అమ్మాయి చిన్నపిల్ల, నువ్వు చూస్తే అనుభవం ఉంది కదా, ఆ అమ్మాయిని తీసుకొచ్చి నీ చేతిలో పెట్టేస్తాను, నువ్వు పిండుకుంటావో పిసుక్కుంటావో పెళ్లి చేసుకుంటావో అని. అలాంటివేం అక్కర్లేదు, ఈ అమ్మాయిని ఫారెన్ తీసుకెళ్తాను, అక్కడ షోలు ఇప్పిస్తానని చెప్పాను. మాది చాలా పెద్ద కుటుంబం అండి. స్టేజ్లో రంగ మార్తాండ, నట గావుకేక టైటిల్స్ ఉన్నాయి. ఈ టెంగర బుచ్చేమో రమ్మంటే రాదు.
ఇంత
నేను కూడా యాంకరింగ్ లో తెచ్చుకుంటా.
యాంకరింగ్ లోనా?
లేదు, ఫారెన్కి వెళ్ళి షోస్ చేయొచ్చు కదా మీ మామయ్యతోని.
నువ్వు ఉండవు కదా రవి అక్కడ.
ఏ బిస్కెట్.
సరే సార్, నాకు ఒకటి అర్థమైంది సార్, ఆవిడకి మీ మీద ప్రేమ ఉంది, కానీ ఎందుకో మీ నుంచి దూరం ఉన్నానే కోపం కనబడుతుంది.
అంటే ఇక్కడ ఒకరు గమనించాలి అబ్బాయి రవి, కోపంలో నుంచే ప్రేమ పుడుతుంది.
చెప్పండి సార్. అది మనం ఏం చేద్దామంటే కొంచెం సమయం ఇచ్చి ఆమెకి మీ మీద ప్రేమ పుట్టేలాగా చేద్దాం. అప్పటి వరకు మనం షో కానిద్దాము, మధ్యలో చూద్దాం ఏమైద్దో.
Yeah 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 okay done,
manage చేస్తా కదా నేను, నీకేం తెలియదు.
ఏం మేనేజ్ చేస్తున్నావు? బుక్ చేస్తున్నావు నువ్వు.
Hearty welcome to our favourite Apparao garu.
So Apparao గారు, సో ఇప్పుడు మామూలుగా మనకి ఇష్టమైన వాళ్ళు కనిపిస్తే మనం ఏమైనా అడగాలనుకుంటాం, మాట్లాడాలనుకుంటాం కదా. సో ఇప్పుడు మీరు మా అందరికి ఇష్టం కాబట్టి, సో మీరు మా షోకి వచ్చారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని చాలా అడగాలనుకుంటున్నారు. వాళ్ళు అడుగుతారు, మీరు చక్కగా కరెక్ట్ ఆన్సర్స్ చెప్పాలి.
sure sure.
మా అప్పారావు గారు రెడీ, మీరు రెడీ అయితే స్టాండ్ అప్ అండ్ టాక్.
మీరు నల్లగా అవ్వడానికి హెయిర్ డ్రై వాడారంట, నిజమేనా?
నల్లగా అవడానికి Die అంటారా?
Hair dry.
నేను యాక్చువల్లీ బంజారా వాడేవాడిని.
గడ్డంకి వాడబోయి ఫేస్కి వాడారా? ఏందది?
జనరల్గా ప్రపంచంలో అందరూ వేసినట్టుగా నేను ఎయిర్కి వేసా, అది అనుకోకుండా ముఖం మీదకి వచ్చింది.
ఓహో,
బట్ నేను వెళ్ళి when I meet to doctor, doctor said it is not wrong అన్నది. ఇది రాంగ్ అండి, తలకేసినంత మాత్రాన ముఖానికి రాదండి, ఇంటర్నల్ ప్రాబ్లం ఉంది అని చెప్పింది. This is the fact of ఇది.
సార్. కానీ మిమ్మల్ని నేను స్టార్టింగ్ లో కృష్ణవంశీ గారి సినిమాలో చూసా, మరీ ఇంత డార్క్ లేకుండే మీరు అంటే చామన్ ఛాయ,
లేనప్పుడు లేను. చామన్ ఛాయ నిజమే,
చామన్ ఛాయ కొంచెం డార్కిష్ షేడ్.
అవునవును.
దాని తర్వాత ఏమైంది సడన్ గా ఇంత డార్క్ అయిపోయారు?
అంటే యాక్చువల్లీ నాకు తెలిసింది ఎప్పుడంటే ఒంగోలు గిత్త సినిమా, బొమ్మరిల్లు భాస్కర్ గారిది ఒంగోలు గిత్త సినిమాకి వెళ్ళాం. జనరల్గా ఆర్టిస్టులు అందరూ షూటింగ్కి వెళ్ళినప్పుడు కలర్ వేసుకొని వెళ్తారు మాక్సిమం.
అవును,
అలాగే నేను వేసుకొని వెళ్ళాను. దాని తర్వాత కొన్నాళ్ళకు ఒక మేకప్ మ్యాన్ గారు చెప్పారు, మీ ఫేస్కి అమోనియా పట్టేసిందని.
ఓకే,
అలా కొద్దిగా బ్లాక్ అయింది. బట్ ఇది ఇప్పుడు ఒక వరం అయింది.
ఇది పరమే నిజంగా.
Yes
Okay, next question.
మీరు కష్టాలు ఉన్నప్పుడు మీ వైఫ్ మిమ్మల్ని పోషించింది కదా, ఆవిడ గురించి మీ మాటల్లో.
ఎస్, 100%. మా పాప మ్యారేజ్ 16 లక్షల రూపాయలు కట్నంతో, నాది సింగిల్ పైసా లేకుండా మా ఆవిడ కష్టార్జితం 16 లక్షలు.
వా అన్నయ్య, వదిన గారి పేరు సుబ్బలక్ష్మి గారు.
సుబ్బలక్ష్మి. ఎందుకంటే నేను ఆటోమొబైల్ కంపెనీలో 20 ఏళ్ళు ఉద్యోగం చేశా. 1980లో నా జీతం 90 రూపాయలు. 2000లో నేను రిటైర్ అయ్యేటప్పుడు నేను వదిలేసా, వాలంటరీ రిటైర్మెంట్ పెట్టినప్పుడు నా జీతం 2775 రూపాయలు. కటింగ్లు అన్నీ పోయి 2300 వచ్చేది, చెక్ వచ్చేది. చాలా మంచి కంపెనీలో ఉద్యోగం చేశా. అప్పుడు మా ఆవిడ హౌస్ వైఫ్. ఎప్పుడైతే నాది కొద్దిగా బ్యాడ్ పొజిషన్ నడిచిందో, ఆర్థికంగా బాగులేదు, మా ఆవిడ టీచర్ అయింది. ముందు మా ఆవిడ ఒక స్కూల్కి పిల్లల్ని జాయిన్ చేసే ఉద్యోగం, దాని తర్వాత టీచర్ అయింది. దాని తర్వాత అదే స్కూల్కి దేవి లావణ్య స్కూల్ వైజాగ్ అక్కడిపాలు వైస్ ప్రిన్సిపాల్ అయింది. అది మాకు చాలా హెల్ప్ అయింది. మా ఆవిడతో పాటు మా అబ్బాయి మా పాప కూడా ట్యూషన్ చెప్పేవారు. అందువల్ల ఏంటంటే నేను రాత్రి 8 to 8:30కి అలా, అంటే వాళ్ళ బాధ నేను చూడలేక ఆ టైంకి వెళ్ళేవాడిని. బట్ ఈరోజు మా ఆవిడ కానీ మా అబ్బాయి కానీ మా పాప కానీ అందరూ హ్యాపీగా ఉన్నారంటే because of నేను వెయిట్ చేయడం, నేను నా సహనం, నాకు ఇచ్చినటువంటి నా జబర్దస్త్ అన్నట్టు అంటే.
సార్, లాస్ట్ టైం మీరు సుబ్బలక్ష్మి గారికి I love you అని ఎప్పుడు చెప్పారు?
I love you నేను రోజు చెప్తూనే ఉంటా.
ఈ రోజు ఎప్పుడు చెప్పారు I love you?
ఈ రోజు చెప్పలేదు, అబద్ధం.
కదా. అందుకే ఇప్పుడు ఈ క్షణం మనం ఇక్కడ నుంచి సుబ్బలక్ష్మి గారికి ఫోన్ చేసి లౌడ్ స్పీకర్ లో పెట్టి మీరు మనసులోని మాట సుబ్బలక్ష్మి గారికి చెప్తే ఎలా రియాక్ట్ అవుతో చూద్దాం.
చాలా
రెడీ? ఫోన్ తీసుకురండి రా. ఓకే, సో మనం మిస్సెస్ అప్పారావు గారికి ఫోన్ చేయబోతున్నాము.
Studio One లో super machi program లో anchor ravi గారితోనూ anchor indu గారితో ఉన్నాను. I love you Lakshmi.
Thank you, thank you, same to you.
Subbalakshmi గారు,
అమ్మా anchor ravi గారు మాట్లాడుతున్నారు, మాట్లాడు.
బాబు నమస్తే నాన్న, నా దేవుడు నీకు ఎప్పుడు ఉండాలి నాన్న.
Thank you, thank you అమ్మా. ఇప్పుడే అప్పారావు గారిని అడగడం జరిగింది. అప్పారావు గారు, మీరు I love you Subbalakshmi గారికి ఎప్పుడు చెప్పారంటే ఇప్పుడు చెప్తాను అని ఫోన్ చేశారు. మీరు కూడా ఒక్కసారి అప్పారావు గారికి మీ స్టైల్లో I love you చెప్తే వినాలనుంది.
ఏంటి I love you అండి, లైఫ్ లాంగ్ మీరే నా భర్తగా ఉండాలండి.
అమ్మా thank you so much అమ్మా.
సార్ మీ సామాన్లు అన్నీ ఊడిపోతున్నాయి సార్.
ఎన్ని సామాన్లు ఊడిపోయినా పర్లేదు, భగవంతుడిచ్చిన సామాన్లు జాగ్రత్తగా ఉన్నాయి.
Next patient.
Sir, మీరు ఫిఫ్త్ క్లాస్తోనే చదువు ఆపేశారు కదా, కానీ ఇంగ్లీష్ అంత మంచిగా మాట్లాడగలుగుతారు ఎలా?
Very good question. నేను 5లో ఆపలేదు, 4లో ఆపేసా. 85 to 2000 వరకు ఆటోమోటివ్ మ్యానుఫ్యాక్చర్స్లో నేను యాజ్ ఏ బాయ్గా జాయిన్ అయ్యి సీనియర్ క్లర్క్గా వదిలేసా జాబ్.
ఓకే,
ఆ టైంలో మా మేనేజర్ లెటర్ డిక్టేట్ చేస్తే అవి నేను తపాస్కు పంపించాను, డిస్పాచ్.
ఓకే.
ఆ వెళ్ళే టైంలో నాకేంటంటే వెళ్ళే టైంలో లెటర్ ఏంటి, దేనికి పంపిస్తున్నాను ఏదో ఊసిపోక చదివాను. అది ఎక్కువ మెమరీలో ఉండిపోవటం మూలాన నాకు ఇంగ్లీష్ అలా రావు.
అందుకే ఊకూకే goods once sold will not be return back అని వస్తుంది.
ఇప్పుడు ఎన్ని నా గురించి పాజిటివ్గా చెప్పినా, మా అక్క నన్ను ఇక్కడ లాలీపాప్ ఇచ్చి పంపించినా ఈ టెంగరు కూడా నాతో రాదేంటి?
వస్తుంది సార్. అంటే ఇప్పుడు చూడండి, మెల్లగా ఇంతకు ముందు దూరం దూరం ఉండే, ఇప్పుడు ఆవిడ మీ చేయి పట్టుకుని ఉంగరాలు చూసి చూసారా క్లోజ్నెస్ పెరుగుతుంది.
అమ్మ అమ్మ అమ్మా తీసుకోరా.
సుబ్బలక్ష్మి గారు మీకోసం ఇది తీసుకుంటున్నాను. ఓకే,
చూసారా, దగ్గర కూడా రాలే, విసిరిన లాలీపాప్ మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఇస్తే తీసుకున్నదంటే ఇక్కడ స్టార్ట్ అయింది.
అవును, అంకుల్ మీద ప్రేమ కొంచెం ఎక్కువైంది.
అంకుల్ అంటే ఇంగ్లీష్ లో మామయ్యని అంకుల్ అంటారు. సరే సార్, ఈ క్వశ్చన్లు మీ ఇద్దరు లవ్ స్టోరీ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మీరు టీం రవి కన్నా టీం ఇందు కన్నా సపోర్ట్ చేయాలి సార్. ఎవరికి చేస్తారు?
టీం రవి, టీం ఇందు ఉంది. టీం ఇందు 2100లో ఉంది, రవి 1000లో ఉంది. కాబట్టి నేను లో నుంచి హైకి వద్దామని చూస్తున్నాను. నేను సపోర్ట్ అక్కడ చేస్తాను.
లో నుంచి హై. Very good sir.